అన్నమయ్య కీర్తన. సేవింతురాయితని జలగి పరులిట్లనే, సేవింతురాయితని జలగి పరులిట్లనే, కావించె మమ్ము నెక్కడి దైవమితడు. సేవింతురాయితని జలగి పరులిట్లనే, కావించె మమ్ము నెక్కడి దైవమితడు. సేవింతురా ఇతని జలగి పరులిట్లనే. పాల చవి ఇతడెరుగు పాలింప పవలించ, పాల చవి ఇతడెరుగు పాలింప పవలించ, పాలుడని నెతమే భజించగా. పాల చవి ఇతడెరుగు పాలింప పవలించ, పాలుడని మేమితని భజించగా, పాలుడని నేమితని భజించగా. పాలు పడి తల్లి తను పాలు సహితంబునే, పాలు పడి తల్లి తను పాలు సహితంబునే, కాలమును బాపె నెక్కడి దైవమితడు. పాలు పడి తల్లి తను పాలు సహితంబునే, కాలమును బాపె నెక్కడి దైవమితడు. సేవింతురాయితని జలగి పరులిట్లనే, కావించె మమ్ము నెక్కడి దైవమితడు. పుట్టింపదానే మరి పురుషోత్తముడు మంచి పుట్టను సొగనుచు భుజించగా. పుట్టింపదానే మరి పురుషోత్తముడు మంచి పుట్టునొసగిననుచు భుజించగా. పట్టుకొని మము తెచ్చి, పట్టుకొని మము తెచ్చి బలిమి బుట్టపులెల్ల గట్టి పెట్టించె నెక్కడి దైవమితడు. పట్టుకొని మము తెచ్చి బలిమి బుట్టపులెల్ల గట్టి పెట్టించె నెక్కడి దైవమితడు. సేవింతురాయితని జలగి పరులిట్లనే, కావించె మమ్ము నెక్కడి దైవమితడు. సేవింతురాయితని జలగి పరులిట్లనే. కర్మ కార్తారుడని కడలేని పుణ్యములు, కర్మ కార్తారుడని కడలేని పుణ్యముల కర్మ ఫలముల దనకు గైకొలుపగా. కర్మ కార్తారుడని కడలేని పుణ్యముల కర్మ ఫలముల దనకు గైకొలుపగా. కర్మగతి తెచ్చి, కర్మగతి తెచ్చి వెంకట విభుడు మా ఉభయ కర్మముల జేరి, మా ఉభయ కర్మముల జేరిచే నెక్కడి దైవమితడు. కర్మగతి తెచ్చి వెంకట విభుడు మా ఉభయ కర్మముల జరిచె నెక్కడి దైవమితడు.
సేవింతురా ఇతని జలగి పరులిట్లనే, సేవింతురా ఇతని జలగి పరులిట్లనే, కావించె మమ్ము నెక్కడి దైవమితడు. సేవింతురా ఇతని జలగి పరులిట్లనే, కావించె మమ్ము నెక్కడి దైవమితడు. పాల చవి ఇతడెరుగు పాలింప పవలించ, పాలుడని మేమితని భజించగా. పాలు చవి ఇతడెరుగు పాలింప పవలించ, గోపాలుడని మేమితని భజించగా, గోపాలుడని మేమితని భజించగా. సేవింతురా ఇతని జలగి పరులిట్లనే, కావించె మమ్ము నెక్కడి దైవమితడు. సేవింతురా ఇతని జలగి పరులిట్లనే, కావించె మమ్ము నెక్కడి దైవమితడు.